హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగిన Dhee 20కి సంబంధించి హైలైట్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే జరిగినాయండి. అయితే మెయిన్గా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా టీవీలో వాచ్ చేసే ఉంటారు. సో ఎవరెవరైతే చూడలేదో వారందరికీ కూడా హైలైట్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాం. సో మెయిన్గా చూసుకున్నట్లయితే Dhee 20కి సంబంధించి ఎక్స్టెండ్ చేసిన సంగతి అందరికీ కూడా తెలిసిందే. సో ప్రస్తుతానికి మనకి సర్వైవల్ 2కి సంబంధించి సో ఎపిసోడ్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. సో వీటిలో భాగంగా నిన్న జరిగిన ఎపిసోడ్లో చూసుకున్నట్లయితే మనకి అభి మాస్టర్ గారిది, అదేవిధంగా Sanketh గారిది, సో ఇక్కడ Jhansi గారి, వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్స్ కూడా రావడం జరిగింది అన్నమాట. సో వీటిల్లో మెయిన్ గా చూసుకున్నట్లయితే సో Jhansi గారు చేసిన పర్ఫార్మెన్స్ అనేది సో నాగిని డాన్స్ అండి. సో బేసిక్ గా ఈవిడ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఎపిక్స్ తోటి అయితే మనకైతే క్లియర్ కట్ గా సో పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది అనమాట. షోల్డర్ ఇంజురీ ఉన్నప్పటికీ కూడా తన పర్ఫార్మెన్స్ విషయంలో ఎక్కడా కూడా తగ్గకుండా అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి అభి మాస్టర్ అండి. అబ్బా, అభి మాస్టర్ గారు చేసిన పర్ఫార్మెన్స్ చూడాలండి. సో నిజంగా గూస్ బంప్స్ తెప్పించే విధంగా అయితే కనిపించాయన్నమాట. సో ప్రతి ఒక్క మూమెంట్ కానీ ప్రతి ఒక్క స్టెప్స్ కానీ ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు కనిపించాయన్నమాట. సో అభి మాస్టర్ గారు తనలో ఉన్న కోణాన్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చినట్టు క్లియర్ కట్ గా కనిపిస్తుంది. సో వీటిలో భాగంగా vijay binni మాస్టర్ గారు ఓజీ పర్ఫార్మెన్స్ ఇవ్వటం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అదేవిధంగా అభి మాస్టర్ గారు చేసిన పర్ఫార్మెన్స్ లో చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా వావ్ మూమెంట్స్ ఉన్నాయని చెప్పేసి ఎప్పటికప్పుడు vijay binni మాస్టర్ గారు చెప్పుకుంటూ వస్తూనే ఉంటారు. అలాంటి తరుణంలో నిన్న సో ఆయనే ఒక విధంగా వచ్చి ఒక స్టెప్స్ వేయటం నిజంగా అద్భుతంగా కనిపించింది అనమాట. సో అభి మాస్టర్ గారు అంతలా కనెక్ట్ అయినట్టు క్లియర్ కట్ గా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ అభి మాస్టర్ గారు చేసిన పర్ఫార్మెన్స్ అనేది నిజంగా గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి కాబట్టి సో vijay binni మాస్టర్ గారు ఓజీ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే Sanketh గారిని. అబ్బా, Sanketh గారు ఎప్పటికప్పుడు తనలో ఉన్న ఇండివిజువాలిటీ అనేది క్లియర్ కట్ గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సోలోగా పర్ఫార్మెన్స్ చేసినప్పటికీ కూడా తనలో ఉన్న ఒక మార్క్ ని క్లియర్ కట్ గా ఆడియన్స్ కి అయితే ప్రజెంట్ చేస్తూనే ఉన్నారు. అలాంటి తరుణంలోనే మనకి నిన్న Sanketh గారు చేసిన పర్ఫార్మెన్స్ అనేది సోలో పర్ఫార్మెన్స్ అయితే అద్భుతంగా కనిపించింది అనమాట. సో ఇక ఈ ముగ్గురు పర్ఫార్మెన్స్ లో చూసుకున్నట్టయితే అభి మాస్టర్ గారికి ఓజీ ఇచ్చారు. బేసిక్ గా ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ అభి మాస్టర్ గారు తనలో ఉన్న మరో కోణాన్ని కూడా చూపించినట్టు క్లియర్ కట్ గా hyper adi గారు మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో ఇది మ్యాటర్. అభి మాస్టర్ గారు ఇలానే కష్టపడుతూ ఫైనల్స్ దాకా వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూనే ఉన్నారు. ఇక Sanketh గారి పర్ఫార్మెన్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్పుకోవాల్సిన పనే లేదండి. హైప్ అనేది కొంచెం కొంచెం పెరుగుకుంటూ వెళ్తూనే ఉంది కాబట్టి సో నిజంగా చాలా అంటే చాలా సూపర్గా అనిపించింది అనమాట. సో ఈ మూడు పర్ఫార్మెన్స్ మీకు ఏది బాగా అనిపించింది అనేది కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.